jagan mohan reddy రైతుల విషయంలో కూడా చాలా జాగ్రత్తలే తీసుకున్నారు. సచివాలయ వ్యవస్థతో పాటు ఆర్బీకే సెంటర్లను తెచ్చారు. ఈ ఆర్బీకే వ్యవస్థ రావడం వల్ల రైతులకు వారి వారి గ్రామాల్లోని ఎరువులు, వేరుశెనగ ఇలాంటి విత్తనాలు కూడా వారి గ్రామంలోనే అందేలా ఏర్పాట్లు చేశారు. దాంతోపాటు ఆర్బీకే సెంటర్ల ద్వారా అనేక కార్యక్రమాలు చేశారు. కానీ ఎన్నికల ఫలితాలు చూస్తూ ఉంటే రైతుల్లో నుంచి కూడా జగన్మోహన్ రెడ్డికి పెద్దగా సానుకూలత లభించినట్టు కనిపించడం లేదు. అయితే ఎందుకు ఇలా జరిగింది అన్న కారణాలను కూడా ఒకసారి పరిశీలన చేస్తే 2-3 కారణాలు అయితే ప్రధానంగా కనిపిస్తున్నాయి. ప్రధానంగా రాయలసీమ ప్రాంతం వరకు ఆ ప్రాంతంలో డ్రిప్ ఇరిగేషన్ అన్నది చాలా కీలకమైనది. ఎందుకంటే నీటి వనరులు చాలా తక్కువగా పరిమితంగా ఉంటాయి కాబట్టి డ్రిప్ ఇరిగేషన్ ద్వారానే అక్కడ హార్టికల్చర్ కావచ్చు, ఇతర పంటల్ని కావచ్చు రైతులు పండించగలుగుతున్నారు. వైఎస్ఆర్ హయాం నుంచి 90% సబ్సిడీతో డ్రిప్ పరికరాల్ని ప్రభుత్వం అందించేది వైఎస్ఆర్ హయాంలో. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కూడా దాన్ని అమలు చేసింది. jagan mohan reddy ప్రభుత్వం ఆ పథకాన్ని ఎత్తివేయకపోయినప్పటికీ కూడా అమల్లో మాత్రం చాలా దారుణంగా విఫలమైందనే చెప్పాలి. రాయలసీమ ప్రాంతంలో jagan mohan reddy ప్రభుత్వం వచ్చిన తర్వాత డ్రిప్ ఇరిగేషన్కి సంబంధించి పరికరాలు అయితే ఇవ్వలేదు. ఒక ఎకరాకు దాదాపు 40,000 వరకు అవుతుంది. చివరకు ఎదురు చూసి రైతులు సొంతంగా తమ డబ్బులతోనే డ్రిప్ పరికరాల్ని సమకూర్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఆఖరి ఏడాది ఈ డ్రిప్ పరికరాలు అందజేసేందుకు jagan mohan reddy ప్రభుత్వం ప్రయత్నించినప్పటికీ కూడా ఈ పరికరాల్ని సప్లై చేసే కంపెనీలు పెద్దగా ఆసక్తి చూపలేదు, ముందుకు రాలేదు. కేవలం నామమాత్రంగానే పంపిణీ జరిగింది. గత ప్రభుత్వాల హయాంలో తరహాలో ఈ డ్రిప్ ఇరిగేషన్ పరికరాల డిస్ట్రిబ్యూషన్ అయితే జరగలేదు. అది ఒక కారణం. దాంతోపాటు Raithu barosa jagan mohan reddy ప్రభుత్వమే తీసుకొచ్చింది. అంతకుముందు ఎప్పుడు కూడా రైతులకి ఇలా పెట్టుబడి సాయం ఇచ్చే పరిస్థితి లేకుండేది. jagan mohan reddy ఆ పథకాన్ని తెచ్చినప్పటికీ కూడా మేనిఫెస్టోలో చెప్పిన దానికంటే 1000 రూపాయలు అదనంగా, అంటే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న 6,000తో కలుపుకొని మొత్తం 13,500 రూపాయలు ఇచ్చారు. అయితే ఆ అమౌంట్ను మిగిలిన పథకాలకు సంబంధించి అట్ ఏ టైం ఒకేసారి అమౌంట్ను జమ చేస్తూ వచ్చిన ప్రభుత్వం Raithu barosa విషయానికి వచ్చేసరికి మాత్రం 2,000 ఒకసారి, 5,000 ఒకసారి, 6,000 ఒకసారి ఇలా విడతల వారీగా వేస్తూ వచ్చింది. దానివల్ల దీని ప్రభావం పెద్దగా రైతులకు కనిపించలేదు. మిగిలిన పథకాలన్నిటికీ ఒకేసారి అమౌంట్ వేస్తున్నారు, ఇక్కడికి వచ్చేసరికి మాత్రం అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా ఇస్తున్నారు అన్న ఒక అభిప్రాయంతో అది పెద్ద అమౌంట్ లాగా కూడా చాలామంది కనిపించలేదు. దానికి తోడు అత్యంత కీలకమైనది మరొకటి ఏంటంటే పంటల ఇన్సూరెన్స్, క్రాప్ ఇన్సూరెన్స్. దీనికి విప్లవాత్మక మార్పులు తెచ్చింది jagan mohan reddy. గతంలో ఆ జిల్లాలో ప్రధాన పంటను ప్రామాణికంగా చేసుకొని ఇన్సూరెన్స్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అనంతపురం జిల్లాలో వేరుశెనగ ప్రధాన పంట. దాంతో ఎకరాకి వేరుశనగకు సంబంధించి 5,000 10,000 రూపాయల ప్రభుత్వం డిసైడ్ చేయడం, మొత్తం అన్నింగా అందరికీ అందరు రైతులకి ఆ మేరకునే ఎకరాకి 5,000 10,000 చొప్పున ఇలా ఇచ్చేవాళ్ళు గత ప్రభుత్వాల హయాంలో. కానీ jagan mohan reddy వచ్చిన తర్వాత లేదు, కొన్ని పంటలకి ఎక్కువ నష్టం జరుగుతోంది, కొన్ని పంటలకి తక్కువ నష్టం జరుగుతోంది, కాబట్టి ఎక్కువ నష్టపోయిన వాళ్ళకు లాభం ఉండాలి అన్న ఉద్దేశంతో ఎలాగో ఈ సచివాలయ వ్యవస్థ వచ్చింది కాబట్టి అక్కడున్న హార్టికల్చర్ అసిస్టెంట్ ద్వారా ప్రతి పంటను పొలాల్లోనికి వెళ్ళి ప్రతి పంటను దాన్ని రికార్డ్ చేశారు, క్రాప్ ఇన్సూరెన్స్ చేయించారు ప్రతి పంటకు. ఆ ఇన్సూరెన్స్ సొమ్మును కూడా ప్రభుత్వమే భరిస్తూ వచ్చింది. క్రమం తప్పకుండా ఇన్సూరెన్స్ సొమ్మును చెల్లిస్తూ వచ్చారు. కానీ పొరపాటు ఎక్కడ జరిగింది అంటే ప్రధానంగా ఇప్పుడు బత్తాయికి పెద్దగా నష్టం ఉండదు, ప్రధాన పంట పెద్దగా నష్టపోయే పంట కూడా కాదు. ఆ పంట పెట్టుకున్న రైతులు కూడా కాస్త ముందు చూపుగానే ఉంటారు, పెద్దగా నష్టపోయే పరిస్థితి ఉండదు. దానికి తోడు ఈ బత్తాయి ఏడాది కాలం ఉన్న పంటకు కూడా, అంటే ఏడాది మొక్కలకి కూడా ఇన్సూరెన్స్ చెల్లిస్తూ వచ్చారు. సరాసరి మొత్తం 10 ఏళ్ల చీని చెట్లు కావచ్చు, ఏడాది చీని చెట్లు కావచ్చు, ఎకరాకు 10,000 రూపాయలు చొప్పున ఇస్తూ వచ్చారు. అదే సమయంలో చిన్న చిన్న పంటలు, ఏది వేరుశనగ కావచ్చు, టమేటా కావచ్చు, ఇలా కంది కావచ్చు, ఇలా చిన్న చిన్న పంటలు పెట్టిన రైతులు చాలా చోట్ల బాగా నష్టపోయారు. అలా నష్టపోయిన వారికి మాత్రం ఎకరాకు 300 ఒకసారి, 1000 రూపాయలు ఒకసారి, ఇలా ఏడాదిని ఒక్కొక్క ఏడాదిలా 300, 1000 రూపాయలు, 400 ఇలా చాలా తక్కువ అమౌంట్ ఎకరాకి ఇస్తూ వచ్చిన పరిస్థితులు కూడా ఉన్నాయి. అప్పుడు రైతుల్లో జరిగింది ఏంటంటే ఒక పోల్చుకున్నారు, అసలు ఏడాది చీనీ చెట్లకు అసలు నష్టమే ఉండదు కదా, ఇంకా 10 ఏళ్ళ చీనీ చెట్లు 5 ఏళ్ళ చీనీ చెట్లు అయితే ఇంకా ఎలాగో క్రాప్ ఉంటుంది కదా, నష్టమే ఉండదు కదా. అలాంటిది మాత్రం ఎకరాకు 10,000 చీనీ చెట్లకు ఇస్తూ నిజంగా పంట నష్టపోతున్న కంది కావచ్చు, టమోటా కావచ్చు, వేరుశెనగ కావచ్చు, ఇలాంటి పంటలకు మాత్రం 300, 1000 రూపాయలు ఇలా ఇస్తున్నారు, ఇది అన్యాయం కదా అన్న ఒక అభిప్రాయం ప్రజల్లో, రైతుల్లో ఏర్పడింది. అంటే పక్క రైతు చీనీ చెట్లున్న రైతుకేమో ఎకరాకు 10,000, ఆ పక్కనే చిన్న చిన్న పంటలు వేసిన వ్యక్తులకు మాత్రం 3,000, 400 ఇచ్చేసరికి చాలామంది రైతుల్లో ఈ క్రాప్ ఇన్సూరెన్స్ స్కీమ్ పైన కూడా కొద్దిగా వ్యతిరేకత ఏర్పడింది ఒకరినొకరు పోల్చుకున్న తర్వాత. ఇది కూడా ఒక దెబ్బ. గతంలో ఇలా ఉండేది కాదు. ఒక ప్రధాన పంటని చూజ్ చేసుకుని ఆ జిల్లా పరిధిలో అందరికీ సమానంగా డబ్బులు ఇచ్చేవాళ్ళు, గొడవే ఉండేది కాదు. కాకపోతే jagan mohan reddy మంచి చేయాలని చూసినా కూడా ఇలాంటి పోలికలు రావడంతో ఇబ్బందులు వచ్చాయి. దానివల్ల కూడా ఈ ఇన్సూరెన్స్ డబ్బు ఎక్కువ వచ్చిన వాళ్ళు ఆనందంగా ఉంటుంటే తక్కువ వచ్చిన వాళ్ళు ఇబ్బంది పడుతూ వచ్చారు. దానికి మించి ఇంకా ప్రత్యేకంగా jagan mohan reddy రైతులకు ఇంతకు మించి ఏమీ చేయలేదు. ఇదివరకు పరికరాలు, ట్రాక్టర్లు ఇలాంటివి ఎక్కువగా ఇచ్చేవాళ్ళు. కానీ jagan mohan reddy ప్రభుత్వం వచ్చిన తర్వాత అలాంటి పరికరాలు అందించే స్కీమును కూడా చాలా వీక్ చేశారు అన్న అభిప్రాయం కూడా రైతుల్లో ఉంది. రైతుల్లో ఓవరాల్గా ప్రత్యేకంగా మాకు చేసిందంటూ ఏమీ లేదు అని నాకు అభిప్రాయం ఏర్పడింది. RBK సెంటర్లు పెట్టి అక్కడే ఎరువులు, అక్కడే విత్తనాలు అన్నీ అందిస్తూ ఉన్నప్పటికీ కూడా ఏ రైతుకు వాళ్ళు ఇండివిజువల్గా దాన్ని ఓన్ చేసుకోలేకపోయారు.
ఇదంతా అందరి కోసం కదా అన్నట్టే ఉంది. కానీ ఇప్పుడు పరిస్థితి, ప్రజల పరిస్థితి కావచ్చు, ఏ వర్గం పరిస్థితి అయినా నాకేంటి అనే స్థాయిలోకి ప్రజలు వచ్చారు. దానివల్ల ఆర్బీకే వ్యవస్థ లాంటి ఒక మంచి వ్యవస్థ తెచ్చినప్పటికీ కూడా ఓటింగ్ పరంగా రైతుల్ని ఈ ఆర్బీకేని చూసి మనం ycp కి ఓటు వేయాలి అన్నంత స్థాయిలో ప్రభావం చూపలేకపోయిందా అన్న అభిప్రాయం కూడా ఉంది. సో డ్రిప్ పరికరాలు ఇవ్వలేదు, Raithu barosa చిన్న చిన్న మొత్తంగా విడతల వారీగా ఇవ్వడంతో దాని ప్రభావం తగ్గింది. ఈ క్రాప్ ఇన్సూరెన్స్ అసమానతల కారణంగా అదో ఇబ్బంది ఏర్పడింది. సో ఇవన్నీ కలిసి వైఎస్ఆర్సీపీకి రైతుల్లో కూడా పెద్దగా గ్రిప్పు దొరకలేదా అన్న అభిప్రాయానికి అయితే తావిస్తుంది.